Hello, hi, this is doctor Gopal Reddy. చూడండి స్క్రీన్ పైన గ్రూప్ టూ లేటెస్ట్ అప్డేట్ మరియు జాబ్ క్యాలెండర్పై ప్రభుత్వం ఫోకస్. గ్రూప్ టూకి సంబంధించి మీకు అందరికీ తెలుసు, ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉంది. కోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఫలితాలు APPSC ఇవ్వాల్సి ఉంటుంది. ఇది కోర్టు డైరెక్షన్. ఈ విషయం మీకు అందరికీ తెలుసు. కాకపోతే ఈ కోర్టు తీర్పు ఎప్పుడు వస్తుందన్న దానిపైనే ఉత్కంఠ నెలకొని ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే కొత్తగా ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకి అనిశ్చితి ఉంది. ఆల్రెడీ వన్ is to టూలో ఉన్న వాళ్ళు ఇక వారు పూర్తిగా గుండె గాబరా అయిపోతుంది. వాళ్ళు చాలా ఆందోళనలో ఉన్నారు. రోజు ఇటువంటి అభ్యర్థులను మాకు ఓదార్చడానికి ఒక అరగంట పడతా ఉంది. ఎందుకు ఇలాంటి పరిస్థితి వస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏపీపీఎస్సిలో వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఈ థర్టీ డేస్లో నేను చెప్పిన తర్వాత మళ్ళీ గ్రూప్ టూలో మీకు ఏం జరుగుతుందో అర్థమవుతుంది. ఉదాహరణకు స్పోర్ట్స్ కోటాలో మీరు గతంలో నేను ఒక మంచి వీడియో ఎవిడెన్స్తో సహా చేసిన మీరు గమనించింటారు. ఏమైందంటే నోటిఫికేషన్ వచ్చే నాటికి పది సంవత్సరాలు డ్యూరేషన్ పెట్టి ఆ టైంలోనే స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ వ్యాలిడ్ అవుతాయని చెప్పడం జరిగింది APPSC. తర్వాత ఏమో అంతకు ముందు ఉన్న వాళ్ళు చెల్లవు అని చెప్పడం చాలామంది బయటకు వచ్చేసారు. అయితే కొందరు కోర్టుకెళ్ళి అది సాధించుకున్న తర్వాత I think September ఇరవై నాలుగు నాకు అందు అందిన సమాచారం ప్రకారం ఆ రోజున ఒక జీవో వచ్చింది. ఏమని, పది సంవత్సరాలు దాటిన వారు కూడా, అంటే ఆ టెన్యూర్ బౌండరీలో లేని వాళ్ళు కూడా మళ్ళీ స్పోర్ట్స్ కోటాలోకి అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు రావడము, వాళ్ళు సర్టిఫికేట్ సమర్పించడము, వాళ్ళ అన్నీ మళ్ళీ ఇంతే. అంటే ఈ సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి రమారం ఇప్పటి వరకు దాదాపు మీరు గమనిస్తే ఈ త్రీ వీక్స్ ఇదే పని పట్టింది. ఏమిటి ఈ స్పోర్ట్స్ దీనిపైన ఇట్లా. అలాగే మెడికల్ రీమెడికల్కి కొంతమంది వచ్చారు కదా వాళ్ళు. ఇవి ఒకవైపు APPSC నుంచి ఈ ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ ప్రయత్నాలన్నీ కొనసాగుతున్నటువంటి సమయంలోనే ఇప్పుడు పెద్ద బిగ్ క్వశ్చన్ మార్క్ ఇంకా ఉంది దీంట్లో. APPSC నుంచి రోజుకు పది ఇరవై మంది APPSC కార్యాలయాన్ని సంప్రదించడం, వాళ్ళు ఓపికగా బాబు మీరు ఇట్లా రాకూడదు అప్రోచ్ అవ్వకూడదు వాళ్ళు చెప్తూ ఉండడం, కోర్టు ఇది ఈ నిర్ణయం వెనక చాలా అపోహలకి ఆందోళనలకి ఇది దారి తీస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాల్సి ఉంది. సో ఇది ఇంకొన్ని వివరాలు నేను అందిస్తాను. ఎవరైనా మీరు ఈ ఎండోమెంట్కి కానీ గ్రూప్ టూకి కానీ డెమో పీడిఎఫ్ పెట్టుకోవాలంటే ఇక్కడ నెంబర్ పెట్టుకోండి. ఈ Sri Meghana think tank app download చేసి అక్కడ ఆల్ కోర్సెస్ డెమో టెస్ట్లో మీరు మంచి టెస్ట్ సిరీస్ రాయండి. చక్కగా ఇప్పుడు ట్రెండ్ మీకు అర్థమవుతుంది. రైట్ మిత్రులారా, ఇది ఈ పరిస్థితి కొనసాగుతుంది. ఇదే సమయంలో ఈవేళ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్యులు ఈ జాబ్ క్యాలెండర్పై ప్రభుత్వం ఫోకస్ పెడుతుందని వారు ప్రకటించడంతో ఇప్పుడు ఏమైంది, మళ్ళీ ఇదొకటి. అయితే ఒకటి స్పష్టం, ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ పైన సీరియస్గా ఉందనేటువంటి విషయం స్పష్టమవుతుంది. ఎవరికైనా వెసులుబాటు ఉండి వారు గ్రూప్ టూగానో గ్రూప్ వన్నో లేకపోతే మరొక ఇప్పుడు ఎండోమెంట్ ఎలాగో రాబోతుంది కదా, ఇవి ఇన్ని పరీక్షలకు ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు ప్రిపేర్ అవ్వచ్చు. అయితే ఇందులో విషయం ఏమిటి అంటే ఎంత సమయం మీకు ప్రిపేర్ కావాలి అనేది అంచనా వేసుకొని మీరు ఒకవేళ పూర్తి ఆర్థిక మద్దతు మీకు ఉందంటే నిరంతరం ప్రిపరేషన్లో ఉండొచ్చు. లేదా ఆర్థిక మద్దతు కాస్త తక్కువగా ఉంది అంటే మీరు ఒక చిన్న జాబ్లో చేరి అటు జాబ్ని ఇటు ప్రిపరేషన్ని చక్కగా బ్యాలెన్స్ చేయవచ్చు. ఇందులో ఏమి డౌట్ లేదు. మీకు కాస్త రిఫ్రెష్గా కూడా ఉంటుంది. నిజానికి నన్ను తిట్టుకోబోకండి, సరైనటువంటి పుస్తకాలు పట్టుకొని గట్టిగా కూర్చుంటే ఏ గ్రూప్ టూనైనా ఫోర్ మంత్స్లో లేపేయచ్చు. దాంట్లో మీరు సోదంతా చదువుతూ ఉంటే ఎంతైనా ఉంటుంది, చదవాల్సిందే. హద్దులు నిర్ణయించుకోవాలా, అక్కడే మీకు ఎక్స్పర్ట్స్ సలహా ఇవ్వగలగాల, అప్పుడు మీరు కరెక్ట్ అవుతారు. ఇప్పుడు బ్యాంకింగ్ చరిత్ర అంటే పదహారవ శతాబ్దం నుంచి సోదంతా ఎందుకండి ఇప్పుడు అట్లా అడగడం లేదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ దయచేసి కొత్త వాళ్ళకి నేను ఇచ్చే సలహా, ఈ వీడియోలో సీనియర్స్ ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి నేను ఇచ్చే సలహా, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి మీ ప్రిపరేషన్ దయచేసి తీసుకురండి. ఇది నేను మీకు ఇస్తున్నటువంటి సలహాగా మీరు దయచేసి భావిస్తారు. ప్రతిదీ కూడా మీరు మన వీడియోలు చూస్తున్న వాటిపైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది కాబట్టి ఇది ఇది మీరు ప్రామాణికంగా పెట్టుకోండి. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ రావడము, జాబ్ క్యాలెండరు, మళ్ళీ వాటికి వివిధ దశలో పరీక్షలు, ఇదంతా కూడా అనివార్యంగా కొంత సమయం తీసుకుంటుంది. ఇలా చెప్తున్నందుకు మళ్ళీ చెప్పే వాళ్ళపైన మీరు మరో రకమైన భావంతో లేకుండా మీరు బాగా ఆలోచన చేసుకొని సరైనటువంటి పుస్తకాలను సేకరించుకొని సరైనటువంటి మార్గదర్శకత్వంలో మీరు వెళ్ళాల్సినటువంటి అవసరము ఉంటుంది. ఇది ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం. మీరు మరోరా అనుకోకపోతే మనం లాస్ట్ టైం ఇట్లా తయారు చేసి ఇట్లా ఘనమైనటువంటి వారసత్వాన్ని అందించడం జరిగింది. ఇంత నీట్గా అనేకమైనటువంటి గ్రంథాలన్నీ తీసుకుని పరిశీలించి పరిశోధించి ఇలా తయారు చేయడం నిజంగా చెప్పండి, దీనివల్ల అడ్వాంటేజ్ ఉందా లేదా? పూర్తి స్థాయిలో ఒక ప్రొఫెషనల్స్ కూర్చొని చేయడం వలన మంచి బిట్లు వస్తాయి. అదే రకంగా చెత్త లేకుండా సూటిగా స్పష్టంగా చదవడానికి ఒక అవకాశం ఉంటుంది. Not only this, అన్నింటిపైన ఇంతే ఫోకస్తో తయారు చేయడం ఎన్ని వేల గంటలు పట్టింటుందో మీరు చూడండి. ఈ పుస్తకాల్లో మీరు ఎంత ప్రయత్నం జరిగి ఉంది. ఇది చెప్తుంటే మళ్ళీ మీరు పొరపాటును కూడా ఎందుకు చేస్తూ మీలో ఇట్లా చేసుకోవాలని చెప్పడమే నా ఉద్దేశం. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవుతారు, లేకపోతే లేదు. కానీ ఇది స్పెషల్ బుక్ ఏపీకి స్టేట్కి సంబంధించి. అదే రకంగా ట్వంటీ ఎయిట్ స్టేట్స్ తీసుకుని ఒక తొమ్మిది రకాల సబ్జెక్టులు కలపడం మీకు. సో ఇట్లా మీరు భిన్నంగా మీరు తయారు చేసుకోగలగాల ఇండియన్ ఎకానమీ. అప్పుడు ఏమవుద్ది, ఒక్కో పుస్తకాన్ని మూడు నాలుగు సార్లు చదువుకొని మీరు చక్కగా సక్సెస్లోకి వెళ్తారు. ఎక్కువ నేను చూపించదలుచుకోలేదు, ఫస్ట్ ఒక ఐడియా కోసం ఇవన్నీ చూపిస్తున్నాను. ఇలా మీరు పర్ఫెక్ట్గా అధికారికంగా ఫస్ట్ చేయండి. సరే, నేను ఇచ్చినటువంటి సలహా అయితే అది. కాబట్టి ఈ స్పోర్ట్స్ అన్నీ కూడా ఆ తుది జాబితాలన్నీ నిన్నటికి బహుశా నిన్న వెళ్ళాయని అంటున్నారు అందరూ. అది కూడా ఒకటి. అనంతపురం నుంచి మన స్టూడెంట్స్ మిత్రులు ఏపీపీఎస్సికి వెళ్ళి ఆ వివరాలన్నీ కూడా వాళ్ళు వెళ్ళి కలిసి చెప్పారు, అథెంటికేషన్ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చారు వాళ్ళు. అందుకని నేను మీతో చెప్తున్నాను. కాబట్టి ఇప్పుడు ఇది సమస్య. ఇందులో చాలామందికి ఏంటంటే ప్రిపరేషన్ ఎలా చేయాలా, ఎలా మొదలు పెట్టాలా అనేటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ మనం తయారు చేస్తాం. కాబట్టి వాటిని ఫాలో అవ్వండి. కనీసం మీ కళ్ళతో కొన్ని స్టాండర్డ్ బుక్స్ చూడండి, చేత్తో పట్టుకోండి, కొన్ని పేజీలు చదవండి, సక్సెస్ దానంతకదే వస్తుంది. అనేకమైనటువంటి యొక్క సబ్స్టాండర్డ్ బుక్స్ వైపు మీ ప్రయాణం కొనసాగించవద్దు. ఇది ఫస్ట్ అర్థం చేసుకోండి. ఫస్ట్ అందరూ అర్థం చేసుకుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి రావడం అనేది చాలా ఇంపార్టెంటు. ఇది మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఇది నేను చెప్పడం. ఈ జాబ్ క్యాలెండర్ ఎలాగో ప్రభుత్వం సీరియస్గా ఉంది, అది ఒకవైపు. ఇప్పుడు గ్రూప్ టూ ఫలితాలపైనే ఇప్పుడు కోర్టు వర్గాలు ఏ రకమైన సమాచారాన్ని ఈ వీడియో చేసే సమయానికి ఇవ్వలేదు. మీరు అది ఫస్ట్ గుర్తుంచుకోండి. నేను అన్ని ప్రాపర్గా మళ్ళీ పరిశీలించిన తర్వాత, ఎంక్వైరీ చేయించిన తర్వాత ఈ మాట చెప్తున్నా. వారు ఏ విషయం అనేది ఇంకా తెలియట్లేదు. కాబట్టి ఇప్పుడు ఫలితాలు ఇచ్చిన వెంటనే, అంటే కోర్టు ఏం డైరెక్షన్ ఇస్తుందో తెలియదు. కోర్టు ఏదైనా డైరెక్షన్ ఇస్తే దాన్ని APPSC ఫాలో కావడానికి ఈ ఎక్సర్సైజ్ అంతా చేసుకుని ఉంది APPSC. ఇది ఇది ఒకవైపు. కాబట్టి ఈ ఈ బ్యాలెన్స్ ఎట్లా చేస్తారు ఏంటి అనేది ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా మీకు కాస్త సమయం దొరుకుతుంది కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అందరికీ. కాబట్టి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కొంత మీరు వెసులుబాటు ఉండడానికి ప్రయత్నం చేసి సరైన విధంగా మీరు ప్రిపేర్ అవుతారని ఆశిస్తూ ఆల్ the very best. Me doctor Gopal.